కాదు పట్ట పెట్టుకొని పోరు కాదు కానీ ఊరికే దండగా.
మొదటి స్థానానికి మొదటి రౌండ్లు రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నాలుగున్నర అయింది, నాలుగు ముప్పై తొమ్మిది అయింది.
ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడు గారు రుద్రవరం కర్నూలు జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఐదున్నర కల్లా అయిపోతాయి, ఐదున్నర ఆరు కల్లా అయిపోతాయి. వారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
రెండవ స్థానంలో సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు ఏకోడూరు బండాత్మకూరు మండలం వారు రెండవ స్థానంలో
చాగంటి నాగేశ్వర్ రెడ్డి
ఆ గుణగాడు
కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో ఎం
పదహైదు పట్టెలు కొంచెం తక్కువ, ఒక ఎనిమిది అడుగులు పది అడుగులు తక్కువ.
అక్షరారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జత మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో బీరం రమాదేవి గారు టంగుటూరు బనగానపల్లి మండలం వారి జత నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు ఉయ్యాలవాడ ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏంట్రా ఈ సూనిక మోపు అనుకుంటే ఆట కట్టుకున్నాయి.
ఫలితాలు ఇలా ఉన్నాయండి.
కరుచుకోవడం బాగా కరుచుకున్నాడు.
ఈ జత ఏడవ జత,
మళ్ళీ రెండు ఒకటేసారి కరుచుకున్నాడు.
ఏయ్
ఎనిమిదవ నెంబర్ బయలుదేరి రావాలి.
కేక కేక.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి మీ జత పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడు. గద్దల లక్ష్మీ నరసింహ గారు నంద్యాల టౌన్ వారి జత పోటీలో ఉన్నాయండి. వెళ్ళే రౌండ్ మూడు. ఆ
నాలుగు కాలం వస్తుంది, నాలుగు కాలం.
అన్నా ఎనిమిదవ నెంబర్ బయలుదేరి రావాలి. నా సుధాకరణ
ఎనిమిదో నంబర్ సిద్ధంగా దగ్గరికి.
అడ్వాన్స్ గా రావాలి. గత విడవకు ముందే ఐదు నిమిషాలు ఉండగానే రావాలన్నా కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారి జత కన్నా మూడవ రౌండ్లు ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు.
ఏయ్ మోస్తున్నారా గజనే?
గద్దల లక్ష్మీ నరసింహ గారు నంద్యాల నంద్యాల టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
యాంది పోతారు కొట్టే ఒక లాభం.
అనా ఎనిమిదవ నెంబర్ సుధాకరణ జత బయలుదేరి రావాలి. కాడి రాకముందే అడ్వాన్స్ గా రావాలి మీ జత. మీరు
సిద్ధంగా ఉండాలి, త్వరగా అన్నా.
ఎనిమిది అదేనేమో అయితే గజనే, ఎనిమిది అదేనేమో లాస్ట్ అంటుంటుంది ఆడ నెటివి.
మన బేతంచెర్ల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 చౌడేశ్వరి
అవి కట్టినారు అవి.
మధ్యలో కట్టినారు.
దేవి తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా కళ్యాణ మండపానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలు శ్రీ వర్ధన్ రాజా రామమోహన్ గారి ధర్మపత్ని విద్యావతి గారు, మేరు
అట్లా కదరా, ఆడ ఒకటి ఉన్నాయి కదరా ఆడ.
ఆ లాస్ట్ కొల్లే అవి లాస్ట్.
ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కర్నూలు
ఇవి
నెక్స్ట్ ఇవి
ఆరు లక్షల రూపాయలండి.
ఈడు ఉన్నాయి కదా ఈడ, ఇవి అయిపోయినవి.
ఇవి ఉంటాయి, అవి అయిపోయినాయి.
అలాగే కీర్తిశేషులు శ్రీ చిన్నారెడ్డి గారి శేషిరెడ్డి ధర్మపత్ని కీర్తిశేషులు చిన్నారెడ్డి గారి నాగశేషమ్మ గారి
అవి ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఉండేది అవే. ఇప్పుడు ఆ మంచి పనుకున్నాడా మంచం మీద అవి సెకండ్ ప్లేస్లో ఉన్నాయి ఇప్పుడు.
అవి న్యాయాలు ఎక్కడ పందెం లేదా, ఎత్తుకుపోయినట్టున్నారు దాన్ని.
జ్ఞాపకార్థం కుమారులు సిహెచ్ నాగిరెడ్డి గారు, సిహెచ్ నాగభూషణం రెడ్డి
ఉంటే ఎత్తుకోతారు, లేకుంటే ఊరుకుంటారు అంతే.
పందెం లేదేమో.
గారు కంకర బరకపల్లి కంకర నాగిరెడ్డి అంటారు, వీరు ఐదు లక్షల రూపాయలు. కీర్తిశేషులు బిఎస్ మురళీధర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు బిఎస్ సంజయ్ రెడ్డి గారు రెండు లక్షల యాభై వేల రూపాయలు.
అదేం మోడికి వస్తుంది
కీర్తిశేషులు మల్లు బాల సంజయ్ రెడ్డి ధర్మపత్ని రామలక్ష్మమ్మ గారి
ఓకే, ఇబ్బంది పోరి, పడుకుంటే ఇబ్బంది కొనుగోరి.
వాళ్ళ చేతనైన కాడికి తోలుకుతారు.
జ్ఞాపకార్థం వీరి కుమారులు మల్లు హుసేన్ రెడ్డి గారు, మల్లు సుబ్బారెడ్డి గారు, మనవడు మల్లు విఘ్నేశ్వర రెడ్డి గారి విరాళం రెండు లక్షల యాభై వేల రూపాయలు. కీర్తిశేషులు మలిపెద్ది చిన్నశేషిరెడ్డి చిన్నన్న ధర్మపత్ని నాగలక్ష్మమ్మ వీరి కుమారులు మలిపెద్ది రఘురామరెడ్డి గారు మరియు కీర్తిశేషులు ద్వాదశి వెంకట శేషయ్య తెలుగు పండిట్ గారు, ఇదే శేషారెడ్డి స్కూల్ తెలుగు పండిట్ గారు, ధర్మపత్ని వర్ధనమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు ద్వాదశి శివకుమార్ గారు అమెరికా ఉమ్మడిగా ఇద్దరు కలిసి రెండు లక్షల యాభై వేల రూపాయలు. కీర్తిశేషులు ఎడ్లు శేషాచలం రెడ్డి గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని రామేశ్వరమ్మ గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ రౌండ్లో ప్రథమ రెండు, మూడు,
డౌటేరా ఇవి.
కొడతాయి ఏడు ఎనిమిది రౌండ్లు కొడతాయి, అంతకన్నా తెంగలేవు.
నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కొడితే నాలుగు కొట్టచ్చు, నాలుగు ఐదు ఏది ఉండదు పందెం.
మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా సరే పది రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగం లాగాల.
వీరి కుమారులు why Surendranath Reddy గారు, why Raghavendranath Reddy గారు మరియు హిమాలయ why Ravindranath Reddy గారు ఉమ్మడిగా రెండు లక్షల యాభై రూపాయలండి.
చెప్పలేం, ఇప్పటి నుంచి ఇట్టే తోలినాయంటే బంగారు లెక్క తోలుతాయి.
శ్రీ చిన్ని సుబ్రహ్మణ్యం గారు సిసిఎస్, వీరి ధర్మపత్ని శ్రీమతి చిన్ని శేషమ్మ గారు మరియు కూతుళ్ళు అల్లుళ్ళు వీరి కుటుంబ సభ్యులు రెండు లక్షల యాభై వేల రూపాయలు.
ఇదే కొంచెం మోడికెచ్చది అయితలకోయి.
శ్రీ ఏ శంకరయ్య గారు ధర్మపత్ని శ్రీమతి పుణ్యవతి వీరి కుమారులు శివ చైతన్య, రవితేజ, భార్య శ్రీమతి లావణ్య మరియు మనవరాలు శ్రీనిక రెండు లక్షల యాభై వేల రూపాయలు.
ఎద్దు అలకా నడుస్తుంది, ఊరికే నడుస్తుంది అది.
కీర్తిశేషులు భువనగిరి చిన్న రామయ్య గారి చిన్న రామయ్య గారు వీరి భార్య భువనగిరి సుబ్బమ్మ గారి కుమారుడు భువనగిరి సీతారామచంద్రుడు గారు.
మళ్ళా మొత్తం దానికే వేసినారు పోగు. కొడితే లాస్ట్ కొట్టాలి.
శ్రీ మద్దిలేటి స్వామి దేవస్థానం చైర్మన్ వీరి భార్య లక్ష్మీదేవి గారి విరాళం రెండు లక్షల యాభై వేల రూపాయలు.
ఎద్దులు తూకంగా ఉన్నాయి బాగా. ఆ లాస్ట్వి తూకంగా ఉన్నాయి ఎద్దులు. ఊకే ఎద్దు గెడానికి పోయినట్టు పోయినా కూడా బండ పోతుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అవి ఎంత మటుకు వేస్తాయో ఏమో మళ్ళాగా.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల సెకండ్లలో పూర్తి చేశారు.
ఆ ఎద్దు ఊకే నడిస్తే కూడా బండ ఊకే దాని అమ్మడి పారాడుకుంటూ పోతుంది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారి జత కన్నా ఐదవ రౌండ్లో మీ జత ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు.
పోరాటం చేయాలండి.
ఎక్కువ వర్రని ఊరికే టైం వేస్ట్ పోరి.
ఒరే గజ్నే, నువ్వు ఎంత ఈజీగా ఇప్పుకొని పోరంటున్నావో వాళ్ళు అంత కష్టపడి సాకింటారు దానిలోని.
మంచి దూరం పైన సాగింటారు.
ఇప్పుడు
కీర్తిశేషులు
ఊరికే కొడితే
కాకుండా
కుంచా లక్ష్మమ్మ గారి
బిత్తరపోతాయి అట్ట.
లాస్ట్ పది ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉన్నప్పుడు కూడా ఐదు పట్టెలు ఆరు పట్టెలు వేస్తాయి అవి.
జ్ఞాపకార్థం భర్త కుంచా వెంకటరెడ్డి గారు, వీరి కుమారులు కుంచా రామకృష్ణారెడ్డి, కుంచా చంద్రశేఖర్ రెడ్డి గారు, గీతా ఎంటర్ప్రైజెస్ బేతంచెర్ల వారు కూడా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చారండి.
ఫస్ట్ ఎవరే కానీ కొట్టరు, లాస్ట్కు కొడతారు. కొట్టినప్పుడు లేచాయి అవి. నువ్వు ఊకే ఇప్పుకొని పో అంటే వాళ్ళు సంవత్సరాలు కష్టపడి సాకింటారు.
మంచి పైన ఎక్కువ పోదు. ఆ మూమెంట్ లేకపోతే మంచి యాభై అరవై డెబ్బై కిలో ఉంటాడు.
ఒకసారి తోలితే ఒకసారి తోలవు.
అరవై డెబ్బై మంచి అరవై.
అలాగే కళ్యాణ మండపానికి మొట్టమొదటి నుంచి కూడా ఏ నాపరాళ్ళు కానీ పాలిసిరాళ్ళు కానీ ఏ రాళ్ళు అవసరమైనా కూడా ఇస్తున్నటువంటి దాత దాదాపుగా ఐదు లక్షలు పైబడి ఉంటున్నాయి.
అంత ఊరు కట్టుకుంటే అది ఎంగలేవురా అవి.
ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు పూజూటి ఈశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం.
మళ్ళా చూడు, తగిలినప్పుడు ఒక బర్రం అవుతుంది.
సుధాకరణ జత రావాలన్నా ఇంకా రాలేదన్నా కమిటీ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నామన్నా జత బయలుదేరి రావాలి.
రావాలనా?
కీర్తిశేషులు బూదూటి ఈశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి భార్య బూదూటి ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ వీరి కుమారుడు బూదూటి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు భార్య బూదూటి సుజాత గారి విరాళం ఆ యొక్క ఐదు లక్షలు పైబడి ఉంటుందండి. అలాగే సిహెచ్ లక్ష్మీరెడ్డి ధర్మపత్ని శంకరమ్మ వీరి కుమారులు సిహెచ్ శేషాచలం రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ ఇచ్చినటువంటి వారు పోలూరు వెంకటేశ్వర రెడ్డి గారు. అలాగే కీర్తిశేషులు గుండా మోహన్ రావు గారు జ్ఞాపకార్థం ధర్మపత్ని జి ప్రమీలమ్మ గారి కుమారులు గుండా గోపాల్ గారు పూదోట స్లాబ్స్ లక్ష రూపాయలు. కీర్తిశేషులు జవాజి వెంకటరామయ్య గారు వీరి భార్య కీర్తిశేషులు జవాజి అయ్యమ్మ గారి కుమారుడు జవాజి ధనుంజయుడు గారు లక్ష రూపాయలు. కీర్తిశేషులు కోట్ల రామాంజనేయులు గారి జ్ఞాపకార్థం భార్య కోట్ల పద్మావతి వీరి కుమారులు కోట్ల మధుసూదనరావు కోట్ల సురేష్ బాబు గారు యాభై వేల పదహారు రూపాయలు.
అది తగలడమే లేవురు.
కీర్తిశేషులు గుండా సత్యనారాయణ గారి ధర్మపత్ని నాగరత్నమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు గుండా సుధాకర్ గుప్తా భార్య గుండా మహతి గారి విరాళం యాభై వేల రూపాయల పదహారు.
అది తగిలితే అటు పోతాయి ఇంకా.
కీర్తిశేషులు పిఓ నాగిరెడ్డి పిఓ ఎల్లారెడ్డి కుమారులు భాస్కర్ రెడ్డి గారి విరాళ విరాళం యాభై వేల రూపాయలు.